పెద్ద మీరన్న.
ఫస్ట్ ఈ వీడియోకి లైక్ చేసుకుని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి కర్నూలు జిల్లా కోసిగి మండలం కందుకూరు గ్రామంలో శ్రీ ఈరన్న స్వామి జాతర సందర్భంగా రన్నింగ్ పోటీలు అయితే పెట్టినారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ తిప్పలదొడ్డి నుంచి అయితే మనకు రన్నింగ్ పోటీలు అయితే ఉంటాయి. దాదాపు 5 కిలోమీటర్స్ రన్నింగ్ అయితే ఉంటుంది. వాళ్ళ పేర్లు అయితే అడుగుదాం ఇప్పుడు, వాళ్ళ ఊరి పేరు వాళ్ళ పేరు అయితే అడుగుదాం.
యా ఊరు పేరు చెప్పండి.
సింహాల వెంకటేష్ మల్లన్న నరేష్. పెద్ద మీరన్న.
ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది రన్నింగ్ పోటీలు. పూర్తిగా చూడండి. ఇక్కడ నుండి మన కందుకూరు వెళ్ళేంత వరకు అయితే వీడియో తీశాను. పూర్తిగా చూసి లైక్ చేసుకోండి, వీడియో ఉందో కామెంట్ చేయండి. ఏమైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ యాక్టివ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది రన్నింగ్. ఎవరు వస్తారో చూద్దాం, పూర్తిగా చూడండి.
పోనీ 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 పోనీ. Slow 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 slow. ఇంకా సరే పో, అట్లా పో, అన్ని అంతే పో, ఇంత పో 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 పోలే. స్లో స్లో. పో, ఇంతే పో, ఇంతే పో, ఇంతే పో, ఇంతే పో, ఇంతే. బాగా గుంతలు ఉన్నాయి కదా, గుంతలు ఉండే కాడ బాగా పో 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 పో. కొద్ది స్లో, కొద్ది కొద్ది స్లో, కొద్ది స్లో. పో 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 పో. ఏ పో.
ముందుకు ముందుకు పో పో. వినంకు వినంకు వినంకు. పో అట్లా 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 పోయి. కొంచెం ముందుగా పడలేదు. పో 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 పో. పోండి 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 పోండి. కొద్ది ముందుగానే పడలేదు, ముందే ఉండు. ఇంతే ఉండు, అట్లా పో, అట్లా పో, అట్లా పో, అట్లా పో. పో అట్లా పో. అంతే అంతే. పో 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 పో. అంతే అంతే. పో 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 పో.
ఏ ట్రాఫిక్ కయ్యేట.
Slow, slow, slow. పోనీ, పోనీ, ఇంత పోనీ. పోనీ, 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 పోనీ. పోనీ, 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 పోనీలే. పోనీ, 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 పోనీ. పోనీ, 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 పోనీ. పోనీ, పోనీ. సైడ్గా, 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 సైడ్గా. బండి సైడ్ కాపడే.
2024 సంవత్సరంలో ఎక్కడ ఎవరు గట్టి పోటీ ఇవ్వలేకపోయారు.
ಆಯ್ತು, ಕೆಲಸ ರಾಮೇಶ್ ಎಲ್ಲಿ ಫೋನ್ ಮಾಡು. ಇಲ್ಲ, ಹುಡುಗನ್ ತಕ ಇದ್ರೆ 10 ಕಿಲೋಮೀಟರ್ ಬಂದ ಅದಕ್ಕಿಂತ ಪಾಸ್ ಆತ.